అందరికీ నమస్కారం. వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల నిన్న పోలీసు విచారణకి హాజరు కావడం జరిగింది. ఎందుకు? కర్నూలులో బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఆ కర్నూలు బస్సు ప్రమాదం జరగటానికి గల కారణం పరోక్షంగా ప్రభుత్వమే అని చెప్పి ఆవిడ కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ కుర్రోళ్ళు తీసుకున్నటువంటి మద్యం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అదేవిధంగా హైవే పక్కన కూడా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి ఈవిడ కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. దాని మీద పోలీసు వాళ్ళు వివరణ కోరుతూ ఈవిని విచారణకి పిలవటం జరిగింది. నిన్న శ్యామల పోలీసు విచారణలో వైసీపీ ఇచ్చినటువంటి స్క్రిప్టే నేను చదివాను, ఆ ఘటన గురించి నాకు ఎటువంటి అవగాహన లేదు అని చెప్పి ఆవిడ వివరణ ఇచ్చింది పోలీసులకి అని చెప్పి కొన్ని న్యూస్ ఛానల్లోనూ కొన్ని వార్తాపత్రికల్లోనూ ఆర్టికల్స్ అయితే వచ్చినాయి. ఈ బయటకు వస్తున్నటువంటి వార్తల మీద శ్యామల గారు కూడా స్పందించడం జరిగింది. మళ్ళీ నేను పోలీసులకి ఇచ్చిన వాంగ్మూలం వేరు, బయటకు వస్తున్నటువంటి వార్తలు వేరు అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరిగింది. పోలీసులకి ఇచ్చినటువంటి వాంగ్మూలంలో వైసీపీ ఇచ్చినటువంటి స్క్రిప్టే నేను చదివానని చెప్పి ఎక్కడా నేను మాట్లాడలేదు, పోలీసులకి అటువంటి వాంగ్మూలం ఇవ్వలేదు అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. ఈ బయటకు వస్తున్నటువంటి వార్తల్లో నిజమెంతో అబద్ధం ఎంతో ఆ పోలీసులకి ఆవిడకే తెలియాలి. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే అంత పెద్ద ప్రమాదం జరిగింది, చాలామంది కాలి బూడిదైపోయారు. అటువంటి సమయంలో సంబంధం లేనటువంటి విషయాన్ని ప్రభుత్వం మీదకి రుద్దటం ఎంతవరకు సమంజసం? మాట్లాడచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద మాట్లాడచ్చు, వాళ్ళని విమర్శించవచ్చు. కానీ సంబంధం లేనటువంటి విషయాలు తీసుకొచ్చి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నమే చేసింది ఆవిడ. అక్కడ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పి హామీ ఇచ్చారు? రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. నిజంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దశల వారీగా అన్న మద్యపాన నిషేధం చేసుంటే కనుక ఈరోజు కర్నూలులో ఈ ప్రమాదం జరుగుండేది కాదు అని చెప్పి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ మాట్లాడితే మీరు యాక్సెప్ట్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఆయన నిషేధం చేయలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మద్యం విషయంలో తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఈ కర్నూలు బస్సు ప్రమాదం గురించి ప్రభుత్వాన్ని లింక్ చేసి మాట్లాడడం తప్పదు. అక్కడ జరిగిన ప్రమాదం ఏంటి, మీరు మాట్లాడిన మాటలేంటి? అంతమంది ప్రాణాలు కోల్పోయి అంతమంది కుటుంబ సభ్యులు ఆవేదనలో ఉంటే అక్కడ జరిగినటువంటి తప్పులు మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అటువంటి ప్రమాదాలు జరగకోకుండా ప్రభుత్వాలు ఏ విధంగా వ్యవహరించాలి అన్న దాని గురించి మాట్లాడారంటే ఓకే. ఒకవేళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి మద్యం పాలసీ బాగోపోతే కనుక అది వేరే టాపిక్గా పెట్టుకుని మాట్లాడాలి. ఇంకా వీలైతే కనుక రాష్ట్రంలో యువత ఈ విధంగా మద్యం తాగి చెడిపోతున్నారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అని ఒక మాట అని ఉంటే సరిపోతుంది. కానీ కర్నూలులో మొత్తం బస్సు ప్రమాదం జరగటానికి గల కారణం కూటమి ప్రభుత్వం మద్యం అమ్మటమే అన్నట్టు మాట్లాడడం తప్పు.
ఇప్పుడు ఆ కుర్రోళ్ళు ఇద్దరు మద్యం తీసుకుని బండి డ్రైవ్ చేశారు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసినటువంటి తప్పు కూడా ఉంది కదా, తల్లిదండ్రులు చేసినటువంటి తప్పు కూడా ఉంది కదా. ఆ పిల్లలకి ఎందుకు భయం భక్తులు నేర్పలేదు అని చెప్పి మీరు మాట్లాడలేదు. ప్రభుత్వం మద్యం అమ్ముతుంది కాబట్టి వాళ్ళు తాగారు అని చెప్పి మాట్లాడారు. పిల్లల్ని తల్లిదండ్రులు కంట్రోల్లో పెట్టలేదు, అందుకనే పిల్లలు ఆ విధంగా తయారయ్యారు అని చెప్పి ఎందుకు మాట్లాడటలేదు? ఇక్కడ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదాన్ని ప్రభుత్వం మీదకి ఏ విధంగా రుద్దాలి అనే అభిప్రాయం తప్ప ఇంకో అభిప్రాయం ఏమీ లేదు. ఆ కుటుంబాలకి న్యాయం చేసేద్దాం, లేకపోతే అంతమంది ప్రాణాలు కోల్పోయారు కదా అని చెప్పి బాధతో కాదు ఈ మీడియా ముందుకొచ్చి మాట్లాడింది ఆవిడ. ఏదో రకంగా ప్రభుత్వం మీద బురద జల్దాం, ఈ ఇష్యూని వాళ్ళకి అంటిద్దాం. ప్రభుత్వాన్ని విమర్శించాలన్నా లేకపోతే ప్రజలకి మంచి చేయాలన్నా మనం ఎంచుకుంటున్నటువంటి దారి కరెక్ట్ కాదు అని చెప్పి వైసీపీ వాళ్ళకి అర్థం కావట్లేదు.